కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, nenu mee Srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను అలనాటి రుచులకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నటువంటి తాడేపల్లిలో ఉన్న Kodikura Pappucharu అనే రెస్టారెంట్ దగ్గరికి వచ్చాను. ఈ Kodikura Pappucharu రెస్టారెంట్లో వెజిటేరియన్ థాలీ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందట. దాంతోపాటు నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా చితక్ కొట్టేస్తుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ అద్దిరిపోయే థాలీ ఓ పట్టు పట్టొద్దాం రండి. తాడేపల్లిలో ఉన్నటువంటి Kodikura Pappucharu అనే రెస్టారెంట్కి వచ్చాను. నేనైతే ఇక్కడ వెజిటేరియన్ మీల్ ఒకటి, అలాగే నాటుకోడి Natukodi Pulusu, Ragi Sangati ఇవైతే ఆర్డర్ చేశాను అనమాట. అసలు ఈ Kodikura Pappucharu రెస్టారెంట్ గురించి తెలుసుకుంది. ఇది తాడేపల్లిలో ఉంటుంది. అంటే విజయవాడకి సుమారు ఒక ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ Kodikura Pappucharu అనే రెస్టారెంట్ ఉంటుంది. ఈ రెస్టారెంట్ గురించి చెప్పాలంటే మెయిన్ ఏంటి అంటే మంచి విశాలంగా ఉంటుంది. అంటే లోపల బయట కూడా, అంటే ముఖ్యంగా కారు పార్కింగ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా మన బైక్ పార్కింగ్ కానివ్వండి, చాలా విశాలమైన ప్రాంతం ఉంటుంది. హ్యూజ్ కార్ పార్కింగ్ ఉంటుంది. లోపల కూడా మనకి స్పేసియస్ యాంబియన్స్, అట్లాగే మంచి కలర్ఫుల్ లైటింగ్ థీమ్తో ఈ రెస్టారెంట్ అయితే ఉంటుంది. చాలా చూడముచ్చటగా, చాలా చక్కగా, చాలా సింపుల్గా ఈ Kodikura Pappucharu అనేది ఉంటుందన్నమాట. అసలు ఈ కోడికూర పప్పుచారులో ఏమేమి దొరుకుతాయి ఒకసారి మెనూ చూద్దాం. ఫిష్ పలావ్, ragi mudda, పులావ్ వచ్చి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, ragi mudda నూట ఇరవై, ragi mudda Natukodi Pulusu అదైతే ఆర్డర్ చేశాను ఐదు వందల పది రూపాయలు, ragi mudda గుత్తి వంకాయ అంటే వెజిటేరియన్స్ కోసం రెండు వందల ఇరవై రూపాయలు, కోనసీమ వెజ్ పలావ్ వచ్చి త్రీ ట్వంటీ, కోనసీమ కోడి పలావ్ ఫోర్ టెన్, కో కోనసీమ మాంసం పలావ్ ఐ ఐదు వందల యాభై, కోనసీమ రొయ్యల పలావ్ ఐదు ఇరవై, చికెన్ హరియాలీ బిర్యానీ అంట four twenty, chicken fry biryani four thirty, mutton fry biryani వచ్చి ఐదు వందల యాభై, నాటుకోడి ఫ్రై బిర్యానీ ఐదు ముప్పై, plain rice one twenty rupees, అలాగే curd rice one eighty, curd forty rupees, water bottle, soft drink, goli soda, goli soda అయితే థర్టీ ఫైవ్ రూపీస్. నాణ్యమైన మన తెలుగింటి భోజనం, కోడికూర పప్పుచారు, అలనాటి ఇంటి రుచులు ట్యాగ్ లైను. అలాగే వెజ్ మీల్స్ వచ్చి టూ నైంటీ, కోడికూర పప్పుచారు కాంబో వచ్చి four eighty, chicken pakodi boneless అయితే three eighty, chicken pepper wings three eighty, chicken curry Are fry వచ్చి త్రీ ట్వంటీ, గోంగూర దోసకాయ chicken three forty, chicken ghee roast three sixty, mutton curry or fry four forty, gongura దోసకాయ mutton four forty, mutton head అంటే తలకాయ కూర మూడు వందల తొంభై, గోంగూర దోసకాయ ప్రాన్స్ నాలుగు వందల నలభై, ప్రాన్స్ ఫ్రై నాలుగు వందల పది, నాటుకోడి వేపుడు ఆర్ పులుసు ఫోర్ ట్వంటీ, గోంగూర నాటుకోడి ఫోర్ ఫార్టీ, నెత్తల fry three three ninety, crab fry three ninety, కోడిగుడ్డు ఉలవచారు వన్ ఫార్టీ, ఉలవచారు చికెన్ కర్రీ త్రీ ఎయిటీ, ఉలవచారు నాటుకోడి కర్రీ ఫోర్ ఫిఫ్టీ, ఉలవచారు మటన్ కర్రీ ఫోర్ ఫిఫ్టీ, బొచ్చు పులుసు ఫోర్ ఫిఫ్టీ. అట్లాగే Godavari fish roast small medium big సైజులోనే two fifty, three ten, four twenty. యాక్చువల్గా ఇది చాలా సింపుల్ మెనూ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఏదైనా స్పెషల్స్ ఉంటే మనకి స్టార్టింగ్లోనే ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డులో కొన్ని ఈరోజు స్పెషల్స్ ఏంటి, ఈరోజు హైలైట్ మెనూ ఏంటి అనేది ఆ బోర్డులో డిస్ప్లే చేస్తారు. సో మెయిన్ ఏంటి వీళ్ళ దగ్గర అంటే ఇగో వెజిటేరియన్ మీల్ని ఇట్లా సర్వ్ చేస్తారు. మనకి కర్రీసు, ఫ్రై ఇలాంటివన్నీ ఇట్లా తీసుకొచ్చి ఇట్లా సర్వ్ చేస్తారనమాట. చక్కగా కుండ పెరుగు కూడా చాలా స్పెషల్ ఇక్కడ. పెరుగు చూడండి ఎంత బాగా ఈ కుండలో తోడు పెట్టి డైరెక్ట్ దాంట్లోనే తోడు పెట్టి ఇచ్చారనమాట. పప్పు, అట్లాగే ఫ్రైలు రెండు రెండు రకాల ఫ్రైలు, మళ్ళీ ఇంకొక సిక్స్టీ ఫైవ్ ఫ్రై ఒకటి, అట్లాగే పచ్చడి రెండు రకాల పచ్చళ్ళు, మజ్జిగ పులుసు, అలాగే ఫ్లేవర్డ్ రైసు, చిప్స్, ఇట్లా వెజిటేరియన్ మీలు మనకి వేడివేడి రైస్ కూడా సర్వ్ చేస్తారు మనం చెప్తే. అట్లాగే వెజిటేరియన్ మీల్లోనే పూరి, పూరి కర్రీ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడికి రాగానే మనకైతే ఒక స్పెషల్ స్వీట్ ఒకటి, హాట్ ఒకటి, ఇవైతే సగ్గుబియ్యం వడలట, ఇవి ఇవి కాంప్లిమెంటరీగా ఇచ్చారు. అలాగే ఒక స్వీట్ ఒకటి, రెగ్యులర్గా ఒక స్వీట్ని కూడా వీళ్ళు కాంప్లిమెంటరీగా ఇస్తారు. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend.
First అయితే వీళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చిన స్వీట్ అయితే టేస్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ ఫుడ్ ప్రయాణం మొదలు పెడదాం. కాంప్లిమెంటరీ స్వీట్ కాబట్టి కొంచెం ఇచ్చారు, ఇంకొంచెం ఇచ్చుంటే బాగుండు అనిపించింది. సగ్గుబియ్యం వడ అదిరింది, టేస్ట్ చాలా బాగుందండి నిజంగా. పూరి ఇచ్చారు కదా, పూరితో కొంచెం కొడతాం. చక్కగా పూరి కూడా మంచి బాగుంది నీట్గా. చూడడానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంది. ఏంటంటే ఈ రెస్టారెంట్ మాత్రం చాలా త్వరగా చాలా మంచి పేరు వచ్చింది. అది మాత్రం సూపర్. బీన్స్ గింజల కూర అనుకుంటాను, ఇది కాదు, కాబూలీ శనగలు ఉంటాయి కదా, కాబూలీ శనగలతో చేసిన కూర చాలా బాగుంది. Nice taste. కొంచెం ఫ్లేవర్డ్ రైస్ తిందాం.
ఏంటంటే ట్రెడిషనల్గా ఉన్నాయి ఫుడ్ అంతా కూడా. ఇక్కడ మంచి ట్రెడిషనల్ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ట్రెడిషనల్ ఫ్లేవర్ అయితే ఉంది. ఫస్ట్ కొంచెం క్యారెట్ ఫ్రై, క్యారెట్ ఫ్రైతో కొంచెం టేస్ట్ చేద్దాం. ఫ్రైలు కూడా రెండేసి రెండేసి ఫ్రైలు. బెండకాయ బెండకాయ ఫ్రై, బాబా బాబా బెండకాయ ఫ్రై అయితే మధ్య మధ్యలో వేరుశనగ గుళ్ళు అయితే జరుగుతుంటే చాలా మంచి టేస్ట్ ఉంది. ఈ కోడికూర పప్పుచారుగా అయితే టేస్ట్ విషయంలో అయితే పేరు పేర్లు ఏం పెట్టక్కర్లేదు, బట్ రేట్ల విషయంలో చాలామంది పేర్లు పెడతారు, చాలా ఎక్కువ రేట్లని. అది మనం తిన్న తిండిని బట్టి మనం కంపేర్ చేసుకోవడమే తప్ప దాని గురించి నేనైతే ఏం కామెంట్ చేయను. అది బయట మాత్రం పబ్లిక్ కొంచెం ప్రైసెస్ ఎక్కువ అనేది ఇదైతే మాత్రం చెప్తూ ఉంటారు. సరే, ఈ పచ్చడి ఏదో వదిలేసాం, కొంచెం పచ్చడి టేస్ట్ చేద్దాం. గోంగూర పచ్చడి, నెయ్యి వేద్దాం. నెయ్యి కూడా చూడండి ఎంత ప్యూర్గా ఉందో నెయ్యి, కుదిరింది కదా. గోంగూర నెయ్యి కాంబినేషన్ అమోఘం. గోంగూర సరిగ్గా చెయ్యాలి కానీ లొట్టలు వేసుకుంటే తినచ్చు. ఇంకో పచ్చడి ఉందండి, కొబ్బరి పచ్చడి, ఎర్ర కొబ్బరి పచ్చడి నాకైతే చాలా చాలా ఇష్టం. దీంట్లో కూడా కొంచెం నెయ్యి వేద్దాం. రెండు రకాల పచ్చళ్ళు ఇచ్చారు చక్కగా, రెండు రకాల ఫ్రైలు, ఎండుమిరపకాయ ఫ్లేవరు, కొబ్బరి రెండు మిక్స్ అయ్యి భలే కమ్మగా ఉందండి. పప్పు ఆకుకూర, ఇది I think తోటకూర, గోంగూర. ఈ పప్పు గోంగూర కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ మెయిన్ పప్పు. పప్పులోకి మాత్రం ఖచ్చితంగా ఈ చిన్న జాడీలో ఆవకాయ కావాలంటే మనకి ఈ పొడి కూడా ఉంది, పొడిని కూడా మనం ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. పొయ్యి ఈ పొడి నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. కమ్మటి పప్పు, కారం కారం ఆవకాయ టేస్ట్ చేసేద్దాం. అదిరింది గురు అన్న. కొంచెం రైస్ మనకి మజ్జిగ పులుసు కూడా ఉంది, మజ్జిగ పులుసు కూడా టేస్ట్ చేసి కొంచెం. జనరల్గా ఇది నేషనల్ హైవే సిక్స్టీన్కి అనుసంధానంగానే ఈ సర్వీస్ రోడ్ ఉంటుంది, తాడేపల్లి సర్వీస్ రోడ్డు సిక్స్టీన్ మీదుగా అంటే గుంటూరు వైపు నుంచి మనకి విజయవాడ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే మధ్యాహ్నం టైంలో ఇటువైపుగా వెళ్తే కనుక భోజనం టైం అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతుంది. రేట్లు కనుక పెడితే పక్కన పెడితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా నచ్చి తీరుతుంది, అంత బాగుంటుంది. ములక్కాళ్ళు, క్యారెట్, టమోటా ఇవన్నీ వేసి మంచి భలే చిక్కగా సాంబార్ అయితే పెట్టారు. ఏం తిన్నా చాలా చాలా బాగుంది. అంత బాగుంది కాబట్టే, ఇంత ప్లెజెంట్ అంబియన్స్ ఉంది కాబట్టే కరెక్ట్గా అంటే పక్కాగా ఫ్యామిలీతో విజిట్ అయితే మాత్రం చాలా చక్కగా అంబియన్స్ని ఎంజాయ్ చేస్తారు, ఫుడ్ని కూడా ఇంకా ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే, అంటే వీళ్ళ పేరే కదా Kodikura Pappucharu కదా, వీళ్ళ స్పెషల్ పప్పుచారు ఇది. సాంబార్ కాకుండా వీళ్ళ దగ్గర పప్పుచారు కూడా ఉంటుంది. ఈ పప్పుచారు మీద వీళ్ళ పేరు కూడా పెట్టారు. సీరియస్లీ గ్రాండ్ మాస్ పప్పుచారు ఇది. అంటే నాయనమ్మలు అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళు ఇళ్ళల్లో పెట్టి చిన్నప్పుడు తిన్న ఫ్లేవరే.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend.
అలాగే మనకి విజయవాడ స్పెషల్ ఉలవచారు. ఉలవచారుతో కావాలన్నా కూడా మనం తినొచ్చు. లేదు నాకు కొంచెం మేగడ ఇష్టం అనుకునే వాళ్ళకి స్పెషల్గా అంటే మజ్జిగ కాకుండా స్పెషల్గా మేగడ కూడా వీళ్ళు సర్వ్ చేస్తారనమాట ఇక్కడ. ఈ రెండింటి కాంబినేషను చాలా చాలా బాగుంటుంది, ట్రై చేద్దాం. ఉలవచారు గట్టి మేగడ, ఉలవచారు మేగడ కాంబినేషను బాబా బాబా విజయవాడ స్పెషల్ ఇది. యాక్చువల్గా ఇలాంటి ట్రెడిషనల్ ఫ్లేవరు ఇలాంటి ట్రెడిషనల్ రెస్టారెంట్లో తింటే ఇంకా ఇంకా అదిరిపోద్ది. వెజ్ మీల్ అయితే మాత్రం క్రాక్ టేస్ట్ ఉంది, బా అదిరింది. మంచి గట్టి పెరుగుతో కూడా ఫినిష్ చేస్తే ఇంకా బాగుంటుంది. బట్ నా కోసం అక్కడ ఒక చిన్న జీవి వెయిట్ చేస్తుందంటే Natukodi Pulusu అలాగే Ragi Sangati, కొంచెం అది కూడా టేస్ట్ చేస్తాను. అంటే ఇంకా వెజ్ మీల్ తిన్న తర్వాత ఇంకా నాన్ వెజ్ని అంత ఫుల్గా తినలేం కాబట్టి సింపుల్గా Natukodi Curry Ragi Sangati ఆర్డర్ అయితే చేశాను అనమాట. ఇంట్లో కూడా చక్కగా మంచి హోల్ పెడితే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా ముందే హోల్ పెట్టి ఉండాల్సిందే.
ఓకే, తర్వాత అద్దరిపోయే కర్రీ చూడండి. బాబా బాబా, ఆ టెక్స్చర్ చూస్తుంటేనే చాలా బాగుంది కదా. గ్రేవీ చాలా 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 స్పెషల్గా ఉంది. ఈ నాటుకోడి అయితే ఈ కాల్చిన ఫ్లేవరు, ఆహా, నిజంగా చాలా చాలా బాగుందండి. కూర మాత్రం అంటే నాటుకోడి పులుసు మాత్రం ఉందండి, సూపర్ సెట్ ఫ్లేవర్స్. అంటే కారం కానీ ఉప్పు కానీ ఆ మసాలా ఫ్లేవర్ కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. వదిలేయడమే మొత్తం. నిజంగా నాటుకోడి అయితే మాత్రం ఇదిగో ఈ కాల్చిన కోడి కాలుస్తారు కదా, ఇది తోలు క్లియర్గా తెలుస్తుంది. పర్ఫెక్ట్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఈ Kodikura Pappucharu. చాలా రోజుల నుంచి వద్దాం అనుకున్నాను, బట్ నాలుగు కుదిరింది. కుదరదు కాదులే, నిజం చెప్పాలంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఎప్పటి నుంచో అంటే డైరెక్ట్గా పర్మిషన్ తీసుకుని చేసామనుకోండి అన్నీ క్లియర్గా చూపించగలుగుతాం. ఇగో ఇలా దొంగచాటుగా చూపించామనుకోండి మన టేబుల్ మీదకి వచ్చిన మెనూ మాత్రమే చూపించగలుగుతాం. అంటే కార్నర్ టేబుల్ చూసుకుని ఆర్డర్ చేసుకుని ఈ వ్లాగ్ అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట. ముందు వెళ్ళకుండా అవర్ ప్లేస్ కూడా చాలా మంచి రెప్యుటేషన్ ఉంది. విజయవాడ నుంచి పని కట్టుకుని ఫ్యామిలీస్తో సహా ఈ అవర్ ప్లేస్కి వెళ్తూ ఉంటారు. అది కూడా ఒకసారి రికార్డ్ చేయాలి, ఒకసారి వెళ్ళాలి. అది కూడా ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, దానికి కూడా వెళ్ళలేకపోయాను. ఒకవేళ పర్మిషన్ ఇవ్వకపోతే ఇలాగే <laughs> మళ్ళీ రికార్డ్ చేద్దాం. మనకి ఊళ్ళలో జాతర జరిగినప్పుడు లేకపోతే ఎక్కడైనా గుళ్ళ దగ్గర భోజనాలు పెట్టుకున్నప్పుడు కోడి మాంసం కాల్చి నీట్గా అక్కడ కట్టెల పొయ్యి మీద వండితే ఎట్లాంటి ఫ్లేవర్ ఉంటుంది, అలాంటి ఫ్లేవర్ వచ్చింది, ఒక జాతర ఫ్లేవర్. ఇదేంటంటే అంటే ఇక్కడ మళ్ళీ స్టార్టర్లు కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఇట్లాంటి ఫుడ్ అయితే ఉండదు. ఇవి ఎక్స్పెక్ట్ చేయకూడదు. Pure South Indian vegetarian and non vegetarian foods. ఆ మాటకు వస్తే బిర్యానీస్ కూడా ఉండవు. ఇక్కడ ఉండేవన్నీ పలావులే, పలావులు తప్ప బిర్యానీలు అయితే వీళ్ళ దగ్గర ఉండవు అనమాట. So simple menu, simple ambience, spacious car parking, చాలా చూడచక్కటి రెస్టారెంట్, రుచికరమైన భోజనం. ఓవరాల్గా చెప్పాలంటే మాత్రం ఈ Kodikura Pappucharu రెస్టారెంట్లో ఫుడ్ మాత్రం చిత్త కొట్టేసిందంటే నమ్మండి. ఇది ఓవరాల్గా విజయవాడకి దగ్గరలో తాడేపల్లిలో ఉన్నటువంటి Kodikura Pappucharu కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.